హాయ్ ఫ్రెండ్స్, రోజుకొక మంచి మాటలో ఈరోజు మిలారేపా పంతొమ్మిదవ రోజు ఇందామండి. నిన్నటి రోజుని మిలారేపా తనకొచ్చిన స్వప్నాన్ని గురించి చెప్తూ ఇక వెళ్ళిపోతాననటంతో మార్ఫా గురువు గారు అతనికి కొన్ని అతీంద్రియ శక్తుల విద్యలు నేర్పుతానని చెప్తూ ఈ శక్తులను స్వార్థానికి గొప్పతనానికి ప్రదర్శించడానికి ఎన్నడూ ఉపయోగించవద్దని చెప్పి భవిష్యత్తులో ఇవన్నీ నీకు ఎంతగానో ఉపయోగపడతాయని చెప్పడం కూడా జరిగింది. మరి ఇక ఆ తర్వాత విషయాలు వినండి. అప్పుడు నాకు అర్థమైపోయింది ఆ శక్తులు ఎంత భ్రాంతిమయాలో నాకు అర్థం కావటం కోసం ఆయన శక్తులను ప్రదర్శించారు. అంతకుముందు ఎన్నడూ లేనంత గురువు గాఢంగా నా గురువు సాక్షాత్తు బుద్ధుడే అని చెప్పి అప్పుడు నాకు అర్థమైంది. నేను ఆయన మార్గాన్ని అనుసరించాలని, ఆయనంతటి శక్తివంతుని కావాలని అప్పుడే దృఢంగా సంకల్పించుకున్నా. బాబు, చూశావా, నీకు విశ్వాసం కలిగిందా అని ఆయన అడిగారు. స్వామి, ఇంకా విశ్వాసం కలగకపోవటం అసాధ్యం. నేను మీ వల్లే తయారు కావటానికి నా శాయశక్తులా ప్రయత్నిస్తాను. ఇటువంటి శక్తుల్ని నేను కూడా పొందుతాను అన్నా. మంచిది నాయన, ఈ లోకమంతా భ్రాంతిమయమన్న సత్యాన్ని గ్రహించిన నీవు ఇక ఎటు వెళ్ళినా పర్వాలా, నిర్మానుష్య గుహల్లోకి వెళ్ళు, యాత్రలు చెయ్యి, నీ జీవితమంతా ధ్యానానికి అంకితం చెయ్యి. అది తప్ప ఇతరంగా గల జీవితాన్నంతా కూడా జీవితాశయాలను పరిత్యజించు. నిర్మానుష్య ప్రదేశాలలో ధ్యానం చేస్తూ ఆ జీవితంతోనే తృప్తి చెందు. అప్పుడే నీ తల్లిదండ్రులైన మేము నీపై చూపిన ప్రేమకు ఫలితం చెల్లించిన వాడు అవుతావు, మా రుణం తీర్చుకున్నవాడు అవుతావు. ఇదే గురుదక్షిణగా భావిస్తాం. విశ్వంలో సర్వ జీవరాశులకు దివ్యమైన శ్రేయస్సు కలగటానికి దోహదం చేసిన వాడు అవుతావు. ఎన్నడైనా భక్తి విశ్వాసాలు లోపిస్తే కర్మలు ఏర్పరుచుకున్నవాడు కర్మలు ఏర్పరుచుకున్నవాడు అవుతావు. జాగ్రత్తగా ఉండు. లౌకికమైన ఆశలన్నింటినీ విడిచిపెట్టు. లౌకికమైన లాభ నష్టాలతో, ఆసక్తి గల జనంతో, అనవసర చర్చలతో, మాటలతో కాలం గడపొద్దు. సమర్థంగా నీ సమయాన్నంతటినీ ధ్యానానికి వినియోగించు అని ఎంతో ప్రేమగా చెప్పారు.
నాకు చెప్తూనే ఆయన బాహాటంగా దుఃఖించడం కూడా మొదలుపెట్టారు. ఇంకా ఇంకా దుఃఖిస్తూనే, జీవితంలో మనం కలవటం జరగదురా, అయినా నా గుర్తు నీ హృదయంలో, నీ గుర్తు నా హృదయంలోనూ శాశ్వతంగా అలాగే ఉండిపోతుంది. ఈ జీవితాలు అయిపోయాక అతీతమైన లోకాల్లో మనం మళ్ళీ కలుస్తాం. ఇప్పుడు భవిష్యత్తులో జరుగుతున్న సంగతి నా మనసుకు గోచరిస్తుంది. నీవు ధ్యానాన్ని అభ్యసించే కాలంలో శారీరకంగా మహాప్రమాదమైన స్థితి కూడా వస్తుంది. ఆ సమయంలో ఈ సందేశాన్ని చదువుకో. దాని నుండి నువ్వు సహాయాన్ని కూడా పొందుతావు. కానీ లోపల మాత్రం నువ్వు దీన్ని తెరవద్దు అంటూ ఒక చుట్ట చుట్టిన సీలు వేయబడిన కాగితాన్ని నాకు ఇచ్చారు. ఆయన చెప్పిన మాటలన్నీ కాల్చి వాతలు వేసిన ముద్రలుగా నా హృదయంలో నిలిచిపోయాయి. తర్వాత ఆయన తన భార్యను పిలిచి, దామేమ, రేపు మిలారేపా వెళ్ళిపోతున్నాడు, అందుకు తగిన ఏర్పాట్లు కూడా చెయ్యి. నేను వాడితో ఆ కొండదాకా వెళ్ళి వీడ్కోలు చెప్తాను. అలా విడిచి వచ్చేస్తున్నందుకు నా మనసు మరీ సంక్షోభిస్తుంది. అయినా సరే వాడితో కొంత దూరం వెడతా అన్నారు. అప్పుడే నాతో తండ్రి కొడుకుల దగ్గర పడుకున్నట్లు, తండ్రి దగ్గర కొడుకు పడుకున్నట్లుగా ఇవాళ ఒక పక్క మీదనే మనిద్దరం పడుకుందాం, నేను నీతో చాలా మాట్లాడాలి అన్నారు. ఆ రోజు రాత్రి ఆయన పడక మీదనే పడుకున్నా. కానీ నిజానికి మేము మాట్లాడుకున్నదేమీ లేదు. ఎడబాటు పొందుతున్నామన్న దృష్టితో ఇద్దరం తలక్రిందులవుతున్నాం. అప్పుడు మాతో కలిసి గురుభార్య కూడా పెద్దగా ఏడవటం మొదలుపెట్టింది. గురువుగారు, ఎందుకంత పెద్దగా ఏడుస్తావు? గురువుగారు అంటున్నారు, ఎందుకంత పెద్దగా ఏడుస్తావు? నిజానికి ఇప్పుడు కన్నీళ్లు కార్చాల్సిన అగత్యం ఏమీ లేదు. ఇంత చేస్తే వీడు ఎక్కడికి పోతున్నాడే? చక్కని ఆధ్యాత్మిక సత్యాలను సొంతం చేసుకొని ఏకాంతంగా ధ్యానం చేసుకోవటానికే కదా పోతున్నాడు. ఇట్లా సాధన చేసుకొని తరించేవాడి కోసం ఏడవటం బదులు అలాంటి సత్యాన్ని పొందకుండా అజ్ఞానంలో పడి కొట్టుకుంటున్న వేలాది జనం ఉన్నారే, ఏడిస్తే వాళ్ళ కోసం దుఃఖించు, ఎంతో సమంజసంగా ఉంటుంది అంటూ ఆమెను మందలించారు. ఆమె, మీరు చెప్పింది నిజమే, అయినా దుఃఖం మాత్రం ఆగకుండా ఉంది. నేనేం చేయాలి? నాకు ఇదివరకు ఎప్పుడో ఒక్కొక్క కొడుకు చనిపోయాడండి, ఇప్పుడు వీడు కూడా దూరం అవుతున్నాడు కదా, ఏ తల్లైనా ఏడవటానికి చాలదా అంటూ దుఃఖిస్తూనే ఉన్నారు. అయినా తక్కిన రాత్రంతా కూడా మా గురువుగారు కానీ నేను కానీ దుఃఖించటం తప్ప చేసిందేమీ లేదు. మరుసటి రోజు బయలుదేరిన ఆ బృందంలో ఎవరూ సంతోషంగా లేరు.
మొత్తం మేము పదమూడు మంది బయలుదేరాం. అందరూ నాలుగు మైళ్ళు నడిచి ఒక గుట్ట చేరాం. ఆ గుట్ట మీద నుంచి చూస్తే చుట్టూ ఉన్న ప్రాంతమంతా కనిపిస్తుంది. అక్కడే అందరం కలిసి చివరిసారిగా భోజనం కూడా చేశాం. భోజనాలు అయిన తర్వాత నా చేయి పట్టుకొని నా గురుదేవులు ఇలా అన్నారు, నాయన, దొంగల నుండి దోపిడీదారుల నుండి కూడా భయం లేకుండా నీకు తోడుగా ఒకరిద్దరుంటే బాగుంటుందేమో అనిపిస్తుంది. కానీ అది సాధ్యం కావటంలా. నీ భద్రత కోసం నేను ఆ దేవతను కూడా ప్రార్థిస్తాను. జాగ్రత్తగా వెళ్ళు, ఎప్పుడూ జాగ్రత్తతో ఉండు. మొట్టమొదట గోగ్డన్ కలుసుకో, ఆయనతో కలిసి పవిత్ర గ్రంథాల వివరణ పోల్చుకో. ఆ తరువాత నీవు ఇంటికి వెళ్ళొచ్చు. పోనీ అక్కడ మాత్రం ఒక వారం కంటే ఎక్కువ ఉండొద్దు. తర్వాత ధ్యానం చేసుకోవటానికి నిర్మానుష్య ప్రదేశానికి వెళ్ళిపో. ఎందుకంటే అలా ధ్యానానికి అంకితం అవటం వల్ల మిగతా జగత్తుకు కూడా ఎంతో శ్రేయస్సు కలుగుతుంది. అందుకు సమాధానంగా నేను అసువుగా ఆయన బోధించిన సత్యానికి, జ్ఞానానికి నేను అంటిపెట్టుకుని ఆయన నాకు ఇచ్చిన ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ఆయుధంగా ధరించడం వల్ల మానవ మాత్రులు ఎవరితోనూ నాకు అవసరం లేదని, అతీతమైన శక్తులే నా అండ నుండి నన్ను రక్షిస్తాయని చెప్పి ఒక చక్కటి పాట కూడా పాడాను. తర్వాత ఆయన ఆశీస్సులు కోరుతూ మరొక పాట పాడాను. తర్వాత ఆయన అసువుగా కూడా అసువుగా పాటలు పాడుతూ నన్ను కూడా ఆశీర్వదించారు. నేను ఎటువంటి ఆధ్యాత్మిక స్థితులు పొందాలని ఆశిస్తున్నారో అవన్నీ చక్కగా విడమర్చి చెప్పారు. తర్వాత ద్విపదులుగా కొన్ని తత్వాలు పాడి నేను ఇంటికి వెళ్ళినప్పుడు ఎటువంటి దృశ్యాలు నాకు కనపడతాయో, నేను ధ్యానం చేసుకునేటప్పుడు ఎటువంటి అనుభవాలు రానున్నాయో వాటిలో వివరించి చెప్పారు. తర్వాత సకల దేవతలు అతీత లోకాల్లోని మహాత్ములు నిన్ను రక్షిస్తూనే ఉంటారు అని ఆశీర్వదించి సాగనంపటానికి ప్రయత్నం చేశారు. గురుపత్ని నా కోసం బూట్లు, చెప్పులు, తినటానికి తిండి మొదలైనటువంటి లౌకిక అవసరాలను కానుకగా ఇచ్చారు. తర్వాత ఆమె అసువుగా ఒక పాట కూడా పాడారు. ఆధ్యాత్మికంగా తల్లిదండ్రులైన తమను ఎప్పుడూ మరువవద్దని ఆమె పాటలోని భావం. ఆరంభించిన జ్ఞాన సాధన ఇంకా కొనసాగించాలని, జ్ఞానామృతాన్ని పావనం చేయమని, సర్వ జీవరాశులను ముక్తి వైపు తీసుకుపోతానని నా లక్ష్యాన్ని మరువవద్దని ఆమె పాటలోని భావం.
ఆ పాట ముగించేలోపే కన్నీళ్ళు వచ్చేశాయి. ఆమె కంఠం రుద్ధమైపోయింది. అంతటితో పాట ఆపేసి ఆమె అలాగే దుఃఖించడం ప్రారంభించింది. ఇద్దరినీ కలిసి నేను ఆఖరిసారిగా నమస్కరించుకుంటున్నప్పుడు ఆమె దుఃఖానికి అవధులు లేదు. అలా నమస్కారం చేసుకొని లేచి ఎంత దూరం వీలైతే అంత దూరం నా దృష్టి వారి వైపే ఉండేలాగా వెనక్కి వెనక్కి అడుగులు వేస్తూ నడిచాను. వారు కనుమరుగయ్యాక నేను మామూలుగా నడుస్తూ వెళ్ళి ఒక ఎత్తైన ప్రదేశం చేరి అక్కడి నుండి వెనక్కి తిరిగి చూసేసరికి వారిద్దరూ ఇంకా అక్కడే నిల్చున్నారు. ఉన్నఫలంగా వారిద్దరి వద్దకు వెళ్ళిపోయి ఇంకా శాశ్వతంగా వారి దగ్గరే ఉండిపోదామా అనిపించింది. ఆ భావాన్ని అణుచుకోవటానికి నాకెంతో కష్టమైపోయింది కూడా. అయితే నేను ఎటువంటి జ్ఞానబోధ కోసం వచ్చానో దాన్ని సాధించుకున్నా కదా. నేర్చుకోవలసిన ఆధ్యాత్మిక సత్యాలన్నింటినీ నేర్చుకున్నా. ఇప్పుడు మరి ఏమీ అటువంటి చెడు పనులు చేయకూడదని దృఢనిశ్చయం నాకుంది. ఎక్కడున్నా సరే ఇప్పుడు స్పష్టంగా గురువును ధ్యానించగలను. పైలోకాల్లో మళ్ళీ కలుసుకుందామని ఆయన ఎలాగో హామీ ఇచ్చారు కదా. అదీ కాక నేను అమ్మను చూడటానికే కదా వెళుతున్నాను, మళ్ళీ కావాలంటే వెంటనే తిరిగి వచ్చేయవచ్చులే అనుకుంటూ ఈ వెళ్ళటం నా గురుదంపతుల నా గురుదంపతుల నుండి శాశ్వతమైన ఎడబాటు కాదులేమని నాకు నేను నచ్చజెప్పుకున్నా. గోగ్డన్ నిలు చేరేదాకా ఇలా నన్ను నేను ఊరడించుకుంటూనే ఉన్నా. ఆయన సాంగత్యంలో నా దగ్గర ఉన్న గ్రంథ వివరణలను ఆయన గ్రంథాలతో పోల్చుకుంటూ కొంతకాలం అక్కడున్నా. ఈ శాస్త్రాధ్యయనంలోని ఒక కోణంలో ఆయన నన్ను అతిక్రమించి చాలా ముందుకు పోయారని కూడా అర్థం చేసుకున్నా. అయితే వాటిలో చెప్పబడిన సాధన చేయటంలో మాత్రం నేను ఆయన కంటే వెనకబడి లేను. అయితే గురుముఖత మాత్రమే పొందే చివరి ఉపదేశాన్ని పొందటంలో నేనే ఆయన కంటే ముందున్నా. ఈ ఉపదేశాన్ని నా గురువు నాకొక్కరికే ఇచ్చారు. గోగ్డాన్ గారికి ఇంకా ఆ ఉపదేశం లభించలేదని తెలిసింది. అధ్యయనం పూర్తయ్యాక గోగ్డాన్ గారికి నమస్కరించి ఎంతో కాలం ఎడబాసి ఎడబాసి ఉన్న మా ఇంటిని చూడటానికి బయలుదేరాను. సామాన్యంగా కాలినడకన ఎన్నో వారాలు పట్టే ఆ ప్రయాణం ప్రాణాయామం వల్ల మూడు రోజులు పూర్తి చేశాను. అలా చేయటం వల్ల ఆధ్యాత్మికంగా నేను ఎంత పురోగమించానో కదా అని నాకెంతో తృప్తిగా ఆనందంతో బయలుదేరి అక్కడికి వెళ్ళటం జరిగింది. ఓకే మాస్టర్స్, మరి ఈరోజు ఈ మంచి మాటను ఇంతటితో ముగించుకుందాం. ఆ రేపటి రోజుని మరి తన మాతృ దర్శనాన్ని ఎలా కొనసాగించారో, ఎలాంటి భావాతీతాలకు లోనయ్యాడు, ఆ విషయాలు తెలుసుకుందాం. ఓకే ఓకే thank you. Me Ramireddy ManasaSarovaram.